కూటమి ప్రభుత్వం అదేవిధంగా కూటమి ప్ర కూటమి పార్టీల నాయకులు డైవర్షన్ పాలిటిక్స్ చేయడంలో మాత్రం సక్సెస్ఫుల్గా ముందుకెళ్తున్నారు. ఆల్మోస్ట్ అన్నింటిలోనూ సక్సెస్ అవుతున్నారని చెప్పేసి తెలుసుకోవాలి. రీసెంట్గా కల్తీ లిక్కర్ కేసు, దాన్ని డైవర్ట్ చేయడం కోసం ఇప్పుడు గూగుల్ డేటా సెంటర్ అని చెప్పేసి ఒకదాన్ని తీసుకొచ్చి బూచీగా చూపి దాన్ని బాగా హైలైట్ చేస్తున్నారు. కల్తీ లిక్కర్ కేసు గాల్లో కొట్టుకొని మూసి సరిపోని అదైనా సరే గూగుల్ డేటా సెంటర్ రాష్ట్రానికి ఏమైనా ఉపయోగమా, రాష్ట్ర యువతకి ఏమైనా సరే ఉపయోగమా అంటే అది పెద్ద గుణసున్నా. ఉల్టా రాష్ట్ర ప్రభుత్వమే ఆ డేటా సెంటర్కి కోట్ల డబ్బుల్ని ఖర్చు పెట్టాల్సిన నెససరీ ఏర్పడింది. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి రాయితీలు, సౌకర్యాలు మొత్తం చూసుకుంటే ఒక సంవత్సరానికి కనీసం ఒక ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టాల్సిన నెససరీ కూడా ఏర్పడింది. వాటర్ కన్జంప్షన్ కోసం, అదేవిధంగా పవర్స్ కన్జంప్షన్ కోసం సంవత్సరానికి వేల కోట్లు వేల కోట్లు ఖర్చు పెట్టాలి, ప్రభుత్వమే ఖర్చు పెట్టాలి. సరిపోని అదైనా సరే గూగుల్ డేటా సెంటర్ దానివల్ల యువతకు ఉపయో ఉద్యోగాలు ఏమైనా సరే వస్తాయంటే అది కూడా పెద్ద గుండుసున్నా. ఎందుకంటే అది ఒక డేటా సెంటర్, అది IT company కాదు. అక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ జరగదు, ఇంపోర్టు ఎక్స్పోర్ట్స్ జరగవు, సేల్సు అదేవిధంగా అమ్మకాలు కొనుగోలు వ్యవహారాలు ఏమి ఉండవు. అదొక డేటా సెంటర్, ఫిక్స్డ్, అది ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ మాత్రమే అది. దానివల్ల మహా అంటే ఒక రెండు మ్యాక్సిమం అంటే ఒక రెండు వందల ఉద్యోగాల కన్నా ఎక్కువ రావు. అదేదో రాష్ట్రానికి పెద్ద ఇదని చెప్పేసి తెలుగుదేశం పార్టీ వాళ్ళు బాగా ఫుల్గా వాళ్ళ మీడియా ద్వారా బోధగొడిస్తున్నారు. కాబట్టి ఆ డేటా సెంటర్ అనేది దానివల్ల రాష్ట్రానికి ఒక రూపాయి ఆదాయం లేదు, రాష్ట్ర యువతకు ఏమాత్రం లాభం లేని ప్రాజెక్ట్ అది. కాబట్టి ఇవన్నీ కూడా ప్రజలందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. అదేవిధంగా ఈ లిక్కర్ కే కల్తీ కేసు గురించి ఎక్కడ కానీ ఏ మీడియాలో కానీ ఇప్పుడు రావడం లేదు, అన్నీ కూడా క్లోజ్ చేసినట్టుగానే కనిపిస్తుంది. ఎందుకంటే మన పచ్చ మీడియా ఉంది కదా, అది తెలుగుదేశం పార్టీని బాగా కాపాడుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఈ గూగుల్ డేటా సెంటర్ అని చెప్పేసి దాన్ని ఒక పెద్ద ప్రాజెక్ట్గా వర్ణించి దాన్ని బీభత్సంగా సృష్టిస్తున్నారు. అదేవిధంగా నిన్న సుప్రీంకోర్టులో నిన్న సుప్రీంకోర్టులో కూటమి ప్రభుత్వానికి పెద్ద షాక్ తగిలింది. అది ఏ వార్త ఏ పత్రికలో కూడా వార్తలు అనేది రాలే, అసలు పచ్చ మీడియాలో అయితే అది అసలు వార్తే కాదన్నట్టు చూపించడం కూడా జరిగింది. ఏదైతే హైకోర్టు నిర్ణయం మీద సుప్రీంకోర్టు ఆగ్రహం కూడా వ్యక్తం చేసింది. లిక్కర్ కేసులో హైకోర్టు ఇచ్చినటువంటి ఉత్తర్వులు కొట్టివేసింది. మిథున్ రెడ్డి గారికి ఏసీబీ కోర్టు బెయిల్ మంజూరు చేయడం మీద సిట్ హైకోర్టుకి వెళ్ళింది. మన ఆస్థాన లాయర్ సిద్ధార్థ్ లూథ్రా వాదిస్తూ ఏసీబీ కోర్టు మిథున్ రెడ్డికి బెయిల్ ఇవ్వడం తప్పు, ఇవే కారణ ఇవే కారణాలు చూపిస్తూ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కూడా అతను ఇతర నిందితులు కూడా బెయిల్ పొందవచ్చు, అందుకే నేను A C B judge Bhaskar Rao transfer చేయమని రాష్ట్ర ప్రభుత్వానికి చెప్పానంటూ ఓవర్ యాక్టింగ్ కూడా చేశాడు మన సిద్ధార్థ్ లూథ్రా గారు. ఏసీబీ న్యాయమూర్తులు ఏసీబీ న్యాయమూర్తుల బదిలీ అనేది రాష్ట్ర ప్రభుత్వం పరిధిలోకి రాదు, ఉండదు. అదే హైకోర్టు కొలీజియం నిర్ణయం తీసుకోవాలి. కనీసం మిథున్ రెడ్డి బెయిల్ రద్దు పిటిషన్ మీద హైకోర్టు నిర్ణయం తీసుకునే వరకు ఏసీబీ కోర్టు ఇతర నిందితులకు బెయిల్ ఇవ్వకుండా తీర్పు ఇవ్వాలని చెప్పేసి వాదిస్తే హైకోర్టు అలాంటి ఆర్డర్ని కూడా పాస్ చేసింది, సక్సెస్ఫుల్గా పాస్ చేసింది. దీని మీద మళ్ళీ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు సుప్రీంకోర్టుకి వెళ్ళడం, సుప్రీంకోర్టుకు మిథున్ రెడ్డి బెయిల్కు మా బెయిల్కు ఏం సంబంధం అని చెప్పేసి సుప్రీంకోర్టుకి వెళ్తే హైకోర్టు ఆర్డర్ మీద సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేయడం కూడా జరిగింది. ఆర్టికల్ ట్వంటీ వన్ ప్రకారం వ్యక్తుల యొక్క జీవించే హక్కులు హరించేలా హైకోర్టు ఆర్డర్లో ఉన్నాయని చెప్పేసి ఒక కోర్టు మరొక కోర్టుకు మేము మా పిటిషన్ తేల్చే వరకు మీరు మీ పని చేయొద్దు అంటే ఎలా అని చెప్పేసి కూడా హైకోర్టు ఏసీబీ కోర్టుకి ఇచ్చినటువంటి ఆదేశాలను రద్దు చేసింది సుప్రీంకోర్టు. మెరిట్ ఆధారంగా మీరు బెయిల్ పిటిషన్ విచారించవచ్చు అని చెప్పేసి కూడా గౌరవ సుప్రీంకోర్టు ఆర్డర్ కూడా ఇవ్వడం జరిగింది. పిటిషన్లు పిటిషన్లో వ్యక్తులు స్వేచ్ఛకు సంబంధించినటువంటి వ్యవహారాలు ముడిపడి ఉంటాయి. బెయిల్ పిటిషన్లకు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాలి ఇవ్వాలి ఇవ్వాలంటే కూడా ఇవ్వాలని చెప్పేసి కూడా సుప్రీంకోర్టు వ్యాఖ్యానించడం కూడా జరిగింది. అంతేకాదు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఇతర నిందితులకు సంబంధించినటువంటి బెయిల్ పిటిషన్లకు మార్గం సుగమం చేసింది గౌరవ సుప్రీంకోర్టు. అది త్వరలోనే వాళ్ళందరూ కూడా బయటకు వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. కాబట్టి మన సిద్ధార్థ లూథ్రా గారు ఏ విధంగా వాదనలు వినిపిస్తాడు అన్నది మీకు ఒకసారి గుర్తు చేస్తున్నా. మన ఆస్థాన న్యాయవాది సిద్ధార్థ లూథ్రా గారు అటు A C B court, A P high court, supreme court మూడు కోర్టులు కూడా ఆయనే వాదిస్తున్నాడు. బీభత్సంగా డబ్బులు మాత్రం సంపాదించుకుంటున్నాడు.